రైతు బంధు అడిగితే ఒక మంత్రి ఏమో చెప్పుతో కొట్టునంటాడు అంటాడు చెప్పుతో కొడతారా నేను ఇదివరకే చెప్పిన రైతులకు కూడా చెప్పులు ఉంటాయి బందోబస్తు ఉంటాయి టిక్అవుట్కి వచ్చినప్పుడు వాళ్ళు మరైతే మీ గతి ఏమవుతుందో ఆలోచించుకోండి అని చెప్పిన నేను సిరిసిల్లలో కార్మికులు చచ్చిపోయే పరిస్థితుందా ఆత్మహత్యలు మళ్ళీ మొదలయ్యేటట్టు నేను అడిగితే ఇంకో కాంగ్రెస్ కూడా అంటాడు ఏమైంది వాళ్ళని రోజులు అమ్ముకొని బతుకొని ఉంది పాపడాలు అమ్ముకుని బతుకమని ఉంది అంటాడు నిరోధులు అమ్ముకొని బతుకున్నారా కుక్కల కొడుకున్నారా మీరు మనుషులా మనుషులా మీరు లక్షలాదిగా ఉండి ఉండేటువంటి చేనేత కార్మికుల మనోభావాలు దెబ్బతీస్తారా మీరు మీరు ఇస్తే ఇచ్చిండ్రు పీక్తే పీకిండ్రు ఇయకపోతే సాధకాకపోతే ఇవ్వకుండా కానీ నిరోధులు అమ్ముకొని బతుకుని పాపడాలు అమ్ముకొని బతుకుంటే వాళ్ళు మనుషులా కనబడతలేరా గర్జిస్తారు బిడ్డ చేనేత కార్మికులే ఇలా పులులే గర్జిస్తారు మిమ్మల్ని తరిమి కొడతారు జాగ్రత్త అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా వెంటనే బతుకమ్మ చీరలే కానీ మరో చీరలే కానీ స్కూల్ యూనిఫామ్లే కానీ అవన్నీ కూడా బకాయిలు ఇమీడియట్ విడుదల చేయండి నేను చేనేత కార్మికులు చెప్పిన అవసరమైతే మా పార్టీ నుంచి డబ్బులు ఇస్తాం వకీల ఫీజు మీరు భయపడేదేం లేదు కోర్టులో గుంజుదాం కొట్లాడదాం అని కూడా చెప్పినాం రేపు ధర్నా తర్వాత కూడా స్పందించకపోతే ఆడలు రాకపోతే మూడు నాలుగు రోజులలో ఖచ్చితంగా హైకోర్టులో దావా వేస్తాం ప్రతి ఊర్లో ధర్నా పెడతాం ఎక్కడెక్కడ చేనేత కార్మికులు బాధలైతున్నాయో రాష్ట్రం అంతా రణరంగం చేసి మిమ్మల్ని ఫుట్బాల్ ఆడతాం బిడ్డ ఇచ్చిపెట్టాం జాగ్రత్త ఆ వినోద పెద్ద అడ్వకేట్ ఈయననే కేసేయాలి మీరే అయ్యండి కేసు దయచేసి ఇంకేం మాట్లాడతారు చేనేత కార్మికులు మొన్నటి దాకా దుబ్బి తిన్నారట దుబ్బి తిన్నారా దొంగనా కొడుకులారా దుబ్బి తిన్నరా కష్టం చేసిండు పాపం గవర్నమెంట్ ఆర్డర్లు ఇస్తే నేసిండ్రు ప్రజలకు పంపించారు లేని అవ్వలకు చెల్లెళ్లకు అక్క చెల్లెలకు పాపం బతుకమ్మ చేరే పేరు పోయింది రంజాన్ తోఫా కింద ఒకటి పోయింది క్రిస్మస్ తోఫా కింద ఒకటి పోయింది వాళ్ళు బతికినరు అటు పేద పేదలకు అందింది ఇటు చేనేత కార్మికులు బతికినరు వాళ్ళకు ఉపాధి మార్గం దొరికింది ఇవాళ పద్నాలుగేళ్ల కింద పదేళ్ళ కింద తెలంగాణలో చేనేత కార్మికులు బతికేముండనో మళ్ళా చేనేత కార్మికుల బతి ఆ పరిస్థితి తీసుకొని వచ్చింది గవర్నమెంట్ నాలుగు నెలల ఇంత పెద్ద కథ నాకు ఇంకొక విషయం అర్థమైతే లేదు మన సూర్యాపేట కూడా అడిగిన మీరు కొత్తవి పీకి పడగొట్టింది ఏమి లేదు మీతో కాదు మీ ప్రభుత్వమే లత్కూర్ల ప్రభుత్వం ఉన్నది అడమైన మాటలు మాట్లాడి మీరు వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్లు వచ్చి మీరు గెలిచినారు మాకంటే మేమేం రౌట్ కాలే ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నాం మాకు ముప్పై ఏడు పర్సెంట్ ఓట్లు వచ్చినాయి మీకు ముప్పై ఎనిమిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ ఓట్లు వచ్చినాయి అంతే ముప్పై ఎనిమిది పాయింట్ ఎనిమిది పర్సెంట్ జస్ట్ వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఓట్లు మీకు వచ్చినాయి ఎక్కువ ఎందువల్ల మీ లత్కోరు వాగ్దానాల వల్ల మీ ఉల్టాసిదా వాగ్దానాల వల్ల మీ తులం బంగారని కొందరు మోసపోయిన్రు పది లక్షలకు బదులు పన్నెండు లక్షలు దళిత బంధు కొందరు మోసపోయినరు రెండు వేలకు బదులు నాలుగు వేల పని చిన్నదని కొందరు మోసపోయినరు అంతే కదా మీ రెండు లక్షల రుణమాఫీ కొందరు మోసపోయినరు మీ ఐదు వందల బోనస్ ఇతర కొందరు మోసపోయినారు ఆ లేడీస్ కు స్కూటీలు ఇంకా స్కూటీ మీ స్కూటీలు కానీ కొంతమంది మోసపోయినారు ఇలా బిడ్డ వాళ్ళే మీ కళ్ళు కాల్చి వాట పెడతారు మీకు చూపిస్తారు మీ మీ కథ ఏందో మీ రామాయణం ఏందో నేను ఇక్కడ మాట్లాడి కొద్దిమంది వింటుండొచ్చు కానీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది వింటున్నారు నేను మాట్లాడే మాటలు మీ తొత్తు పేపర్ల తప్ప ఉన్న అన్ని పేపర్లలో కూడా వస్తుంది ఇక నిజాయితీ పేపర్లు ఏంటియో తొత్తు పేపర్లు ఏంటి నేను బయట పడుతుంది ఇంకొక విషయం నాకు మనసునే పడతలేదు నేను బాధతో చెప్తున్నా ఈ మాట కొత్తది మీద అవుతుందా పీకుతుందా మీ శాతం అవుతుందా లేదా అదంతా వేరు సంగతి ముందు కాలం ఉన్నది కాలం రుజువు చేస్తుంది మీ సమర్థత ఏంది మీ శక్తి ఏంది మీ తెలివితేటలు ఏంది మీరు ఎంత పడి సిపాయిలు అనేది అంత బయట పడుతుంది ఒక ఏడాదిని మీరు రంగం మొత్తం ఉంది నడిచింది కదా తొమ్మిది ఏళ్ళు కరెంటు దయచేసి విలేకరులకు నేను ఒక మాట చెప్తాను మీరు స్పష్టంగా వినండి ఇలా అరమరికలు వద్దు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు గత సంవత్సరం ఇదే ఎండాకాలంలో అత్యధికంగా వచ్చినటువంటి పవర్ లోడ్ ఏదైతే ఉందో పద్నాలుగు వేల తొమ్మిది వందల మెగావాట్లు తొమ్మిది వందల చిల్లర పద్నాలుగు వేల తొమ్మిది వందల చిల్లర ఫోర్టీన్ నైన్ హండ్రెడ్ దాని తర్వాత మొన్ననే ప్రధానమంత్రి వచ్చి జాతికి అంకితం చేసిండు మేమే కట్టించిన వెంబడబడి మేమే అన్ని శాంక్షన్లు ఇచ్చినాం ఎన్టీపీసీ నుంచి వాటర్ అలకెట్ చేసినాం వాళ్ళకి భూమిగా అన్నట్టు అలాంటి చేసినాం నేను ఐదు సార్లు సార్లు నేను రామగుండం స్వయంగా పోయినా ఎన్టీపీసో కట్టించినాం చట్టం ప్రకారం పదహారు వందల మెగవాట్లు యాడైంది కొత్తగా పదహారు వందలలో ఎనభై ఐదు శాతం ఇంత కరెక్ట్ కదండి పద్నాలుగు వందల మెగావాట్లు యాడ్ అయింది పద్నాలుగు వేల తొమ్మిది వందల హైయెస్ట్ పీక్ లోడ్కు ఇంకో పద్నాలుగు ఇంకో పద్నాలుగు వందల మెగావాట్లు యాడ్ అయింది ఉన్న కెపాసిటీ కంటే అది మన సొంతం ఎన్టీపీసీ మనకి ఇచ్చేది మన హక్కు ఇప్పుడు హైయెస్ట్ వచ్చింది ఎంతరా ఈ మీ సీజన్ అంటే పదిహేను వేల ఆరు వందలు వచ్చింది అది ఒక రోజు రెండు రోజులు వచ్చింది అంటే ఎంత ఏడు వందల మెగావాట్లు ఎక్కువ వచ్చింది మేము ఉన్నప్పటికంటే ఏడు వందల మెగావాట్లు ఎక్కువ వచ్చింది ఏడు వందల మెగావాట్లు ఎక్కువ వస్తే మరి పద్నాలుగు వందలు ఏడైంది కదా మరి ఎందుకు షార్టేజ్ అవుతున్నది కరెంటు ఎవడు దీనికి కారణము దయచేసి అందరూ ఆలోచించాలి విలేకరు మిత్రులు కూడా ఆలోచించాలి పవర్ లేదా అంటే పవర్ ఉన్నది నడవలేదా అంటే తొమ్మిది ఏళ్ళు నడిచింది అంతకుముందు బ్యాడ్ సిస్టమ్ ఉంటే మేము తొమ్మిది ఒక వన్ ఇయర్లే క్లియర్ చేసినాం కష్టపడి రాత్రి బావలు మా మెదళ్ళు కరగబెట్టి మీలాగ పిఆర్ సెంటర్లు చేయకుండా అవో రాష్ట్రాలు కష్టపడి ఏడు వేల ఆరు వందల ఇన్స్టాల్ కెపాసిటీని పద్దెనిమిది వేల ఆరు వందలు తీసుకొని పోయినాం బ్రహ్మాండంగా నడిపినాం మళ్ళీ ఇప్పుడు ఇంకో పదహారు వందలు మేము చేసిన కృషి వల్లనే ఎన్టీపీసీ నుంచి వచ్చింది మరి ఎందుకు పవర్ షార్టేజ్ అవుతుంది అంటే మీరు పక్కా చవటలు దద్దమ్మలు చేతగా చవటలని అర్థమవుతా ఉంది అంతే కదా మీకు నడపడం చేత కాదు తెలివి లేదు అది చెప్పాలి బాధప తప్పేమ అసమర్థలం తెలివి లేదు మాకు నడపలేకపోతున్నాం అతను సాధన అయితే లేదు మళ్ళా కేసీఆర్ చెప్పారుండే అంటారా ముందే చెప్పారుండే కేసీఆర్ అంటారా ఈ విధంగా అడ్డగోలుగా ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడుకుంటా పిఆర్ స్టంట్ పెట్టుకుంటా లంగా మాటలు మాట్లాడుకుంటా పిచ్చి పిచ్చి కథలు చేస్తారు మీరు ఆ కుక్కలు మొరిగినాయి నక్క బయలుదేరింది మొన్న సూర్యాపేటకు పోయింది నిన్న కరీంనగర్ పోయింది ఆయన అంటుండు నన్ను ఏం బీక్తారు మీరని మొన్న మాట్లాడింది మీరు చూసుంటారు కేసీఆర్ గారు మాట్లాడింది నా ఎంత కూడా బీకలేరని మాజీ ముఖ్యమంత్రిగా మాట్లాడి ఇది మాజీ ముఖ్యమంత్రి మాట్లాడే భాషనేనా భాష గురించి భావం గురించి ప్రజా సమస్యల గురించి మాట్లాడే చంద్రశేఖరరావు పది సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రం ని పట్టి పీడించి వేధించి దోసుకొని దోపిడి దొంగలాక అడవి పందుల్లాక తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పది సంవత్సరాల వంద సంవత్సరాల విధ్వంసం చేసినావు ఇలా మమ్మల్ని ఎంటక పీకలేరంటావా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనుకుంటే నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడం మొదలు పెడితే బిడ్డ నువ్వు అనుకుంటున్నావేమో కాలిరిగిందని లేకపోతే నడుస్తున్నా అని కూతురు జైలుకి పోయిందని అధికారం కోల్పోయిందని కొంతకాలం మేము సమ్మయం పాటించినాం ఏ మనిషికైనా కష్టం వచ్చినప్పుడు మేం మానవత్వంతో మీ గురించి మాట్లాడకుండా మర్యాద పూర్వకంగా వివరించినాం ఇవాళ నువ్వు అనుకుంటున్నావు నువ్వు ఏది పడితే అది మాట్లాడితే చూస్తూ ఊరుకుంటామని చూస్తూ ఊరుకునేటోడు ఎవరు లేరు నేను పెద్దలు జానారెడ్డి గారి లాగా కాదు నేను రేవంత్ రెడ్డిని బిడ్డ అంగిలాగు ఊడదీసి నువ్వు మాట్లాడే లత్ లభ మాటలకు చెర్లపల్లి జైల్లో చిప్పకూడు కూడు బిడ్డ నువ్వు అనుకుంటున్నావేమో ఆనాడు చెప్పినా ఈనాడు చెప్తున్నా నువ్వు పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టియాలి నేను మాత్రం నీకు తప్పకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా చెర్లపల్లి జైల్లో ఎందుకంటే కొడుకు కోడలు వస్తే ఏడు ఉండాలి బిడ్డ అల్లుడొత్తే యాడ్ ఉండాలి అందరు కలిసి చెర్లపల్లి జైల్లో ఉండేటట్టు మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించే బాధ్యత మా లక్షలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తీసుకుంటారని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నాను